ஆயிரம் அதிசயம் அமைந்தது பாபா ஜாதகம் ஆயிரம்.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
స్టైల్ సికందర్ మోడల్, స్టేడియంల తత్తరిలే ఈలల్, పోరీల క్రేజీ కేకల్, high class royal model, model model Radha model.
తాత, దుకాణంలో ఏమున్నాయి?
నీకేం కావాలి?
అహ్మదీనమ్మా, ఇది హైలైట్, బాగుంటుంది, వెరీ ఇంట్రెస్టింగ్.
సరే జరుగు పక్కకు ఒక ఏమో ఎర్ర కనబడతాను.
ఇదానే?
మెడ్డి మెడ్డి.
తేడి మేడే.
ఏదో.
నీ ఎదవ నాటకాలు నా దగ్గర సాగవు కానీ ఇంకెవరినన్నా చూసుకో.
ఇవాళ
ఎంత?
ఐదు రూపాయలు.
ఐదు రూపాయలా?
ఆ,
అబ్బో డిమాండ్ బాగానే, అబ్బో డిమాండ్ బాగానే ఉంది.
ఐదు రూపాయలే.
తీసుకో, ఇరవై రూపాయలు ఇస్తాను. టెడ్డి మిడ్డి అయితే ఇచ్చినావు.
ఎవడ్రా నువ్వు? నాకు అర్జెంట్గా అడ్రస్ పెట్టాలి, నువ్వు అడ్రస్ పెట్టు.
అబ్బా సూపర్.
బాగుంటుంది భయ్య.
ఏమవుతుంది?
బొరడు ఐదు రూపాయలు కొనుక్కొని పదిహేను రూపాయలు లాభం చేసిపోయింది నాకు మంచిగా.
డబ్బులు ఎవరికి ఊరికే రావు.
ఇదమ్మా చెకోడి.
ఎంత తాత? ఎంత తాత?
ఆ, మొత్తం థమ్స్అప్కి ఇరవై రూపాయలను, చెకోడి పది రూపాయలు.
అగో తాత, జిమ్ తాత, ఇంటికి మా అమ్మ కొడుతుంది కదా తాత.
నాకెరక సార్, అసలు నా లైఫ్ లో అలాంటి కొట్టుడే చూడలేదు.
లేదమ్మా. అబ్బా, పదిహేను రూపాయలు మిగిలే కావచ్చు అనుకున్నా, కానీ నాకే ఐదు రూపాయలు బొక్క చేసిపోయింది పోరడు. వాని సంగతి చెప్తా.
ఏంది రప్పిస్తాను, ఏంది రప్పిస్తాను?
పాదుకలతో కొడితే పళ్ళు రాలిపోతాయి. ఖాళీగా ఉంటే ఉడతలు పట్టుకోక నీ చిడతల వాయింపుతో ఒత్తి వెలిగించితివి.
అన్న అన్న ఈ రాదన కొంచెం.
ఎక్కడ నీకు ఇచ్చేది?
ఓహో అదిరింది.
నువ్వు ఇంటికి పోరా సపరేట్గా.
వెంకటరమణ, ఇలా చెప్పుకుంటూ పోతే ఎప్పటికవుతాయా? నేను మూడు ముక్కలు చెప్తానుండు.
పోరడు పోయినా పోరడు సైకిల్ గాలి తీద్దాం.
ఎవడి యుద్ధం ఆడితే
తీద్దాం.
పోరడు సైకిల్ గాలి తీస్తాను, పోరడు సైకిల్ గాలి తీస్తాను కదా.
అన్ని తెగిపోయిన తర్వాత ఎక్కడ కూర్చుంటే ఏంట్రా?
పోరం సంగతి తర్వాత చెప్తాం, అల్లునికి తర్వాత చెప్తే అయిపోతుంది.
మీ అందరికీ నా మీద ఇంత ప్రేమ ఉందని తెలియలేదురా.
ఎవరు చూస్తలేరా? గాలి తీద్దాం.
मारो मुझे, मारो मारो मुझे, मारो मारो, नहीं ये मजाक।
అన్నం తినుడైతే అయిపోయింది. బావి కాడ పోయి నీళ్ళు పెట్టాలి.
ఏమిటి తండ్రి ఎన్నడూ లేని విధంగా ఈ పరిణామంలో?
కడుపు బాగుబ్బింది బాగుబ్బింది. నాకు నడవట్లేయ్యా. స్టైల్గా ఉన్నా కదా.
వేగం ఎక్కువైతే ఆగమవుతావు కాక.
బా ఎండ బాగా కొడుతుంది, కూల్గా ఉన్నాయి గ్లాసులు.
ఎక్స్ట్రా గడి ఒక ఆర్డినరీ గాడికి ఎందుకురా ఈయన ఎక్స్ట్రా?
బావి కాడ పోయి నీళ్ళు పెట్టాలి. బా బావి కాడికి పోవాలి. నన్ను తినాలి కడుపు. అబ్బా కడుపు అంత గిట్ల అవుతా, అబ్బా కడుపు అంత గిట్ల అవుతా. అగో అంత వాంగుతుంది సైకిల్, అంత వాంగుతుంది సైకిల్. ఊరిని కడుపు లేదు, కడుపు లేదు. గడుపు అంతా దిగే.
కిక్కు కోసం ఉరికితే కక్కు వస్తుంది.
పంపే వాళ్ళు ఇవ్వాలి, వాళ్ళ ఇంటికి పోవాలి. బావి కాడికి బావి కాడికి పోవాలి, నీళ్ళు పెట్టాలి. ఇప్పుడు నా పరిస్థితి ఏంది?
నువ్వెందుకు పనికిరావురా, చదువులోనూ జీరో, స్పోర్ట్స్ లోనూ జీరో.
గడుపు దిగే. వాళ్ళని ఇత్తరా ఇత్తరా అడగాలి మరి వాళ్ళని ఇంటికి పోయి.
దీనికే మెడిసిన్ లేదా? ఉంది.
అల్లుడు.
ఏమైంది మామ పిలుస్తాను?
ఎటు పోతున్నావు అల్లుడు?
ఓ గాడుపు దిగింది, పంపు గాడుపు దిగింది, పంపు కోసం ఆయిల్ గీళ్ళు అని పోతానా తిరిగి.
బాదుడే బాదుడు.
ఆ సాయి పోరాడు తీసిండు అల్లుడు గడుపు.
అన్ని తెగిపోయిన తర్వాత ఎక్కడ కూర్చుంటే ఏంట్రా?
ఏమో మీ ఇద్దరు మీ ఇద్దరి మధ్యలో ఏమన్నా అదిలో.
రే, వాడు చెప్పింది నిజమే.
బా పోరు ఆ పోరుడు ఎంత పని చేసే.
నన్ను సృష్టించింది డాక్టర్ వసీకర్, దేవుడున్నాడు.
అవని పని చెప్తా. అరే నా సైకిల్ గాడుపు తీస్తావారా నువ్వు? నువ్వు లేరా, నువ్వు లే. ఇప్పుడు నాకు పంపు దేపో, నాకు పంపు దేపో, నాకు పంపు దేపో.
కుక్కని కొట్టినట్టు కొడతాడు.
లే. కొడుక పంపు చెప్పుకునే పంపు చెప్పుకునే సంగతి చెప్తాను.